నేను కాపాడుతున్నాయని నీ కట్టాలనే నువ్వు కాపాడుతున్నావు ఆయన పది మంది క్యారెక్టే పది మంది పెరిగేదని అక్కడ ఎవరు అడిగినా ఎవరు నచ్చిన వాళ్ళు కదా నిన్ను అవునా అవునా ఎప్పుడైనా అక్కడ అక్కడ వచ్చి నేను నవ్వుతా విడులేతావి నువ్వు అంటే ఏంటి ధైర్యం నాకు విధంగా లేదంటే నేను మీరు కలిసి నేను చంపేస్తే హ్యాపీగా ఉండొచ్చు అనుకుంటున్నారా నేను ఎవరు చంపాలనుకుంటలే చావు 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 మీరు చావు

అయ్యే నీ చూపించకుండా మనం ఇంకో ఆడకు ఇంకోలేదు నువ్వు నా అల్లుడే దొరుకు మంచి రోడ్లు ఎంత మంది అంత మంది రోడ్లు మాట్లాడేడు ఇవ్వ నల్లుడే నా దగ్గరకు వచ్చి మాట్లాడి నీ అల్లుడే దొరికిండు నీ అల్లుడి పని చెప్పిన నీ అల్లుడే దొరికింది కాబట్టి నీ అల్లుడే కొడవాలి నువ్వు తెలియదానికి ఉంటే మరి ఫస్ట్ తెలియజేసుకునే దానికి ఎంత ఉండాలి నేను అంటలేను కదా దాన్ని ఏం అంటలే నేను ఏం కదా నా మొగ్గు వేసుకొని పోయి ఇంకా అన అనలేదండి నా మగొని ఎంత వేసుకొని పోయి అనలేదండి నా ముగ్గురేసుకొని పోయి ఇంకా నాకు అన్యాయం చేయలేదు అండి నా ముగ్గురు నా ముగ్గురు వేసుకొని పోయి ఎడజీలుతుంది ఇవన్నీ చల్లవు నువ్వు మోసుకొని నీ నీ బస్సు నువ్వు బతుకు నీ నీ మగ్గుడు వచ్చి నీ మగుడు నీ కోసం ఆరాట పడుతుండు నువ్వు ఎంతమందిని మోసం చేస్తావండి బసీ నా నా మొగ్గురు నా మగ్గుడు ఎందు నీకు నా మగ్గుడు ఎన్నోడ్లు నీకు నా లో నా లో ఈరు కూడా వస్తాడు వద్దు వదిలేసి నీ బతుకు నువ్వు బతుకు మా నేను బతుంది మా దాంట్లో ఎన్ని వాళ్ళు కావచ్చు చర్చే అందరం చేస్తాం చర్చే అందరం చేద్దాం అంతే సరే ఇవన్నీ రావద్దు నువ్వు అన్న సినిమాలు కావద్దు వదిలిపెట్టు మరి నా మగ్గురిని వదిలిపెట్టు నువ్వు అన్ని నీకు ఎక్కడ అధికారం నా మగ్గురు ఎంత వచ్చుకునేది నువ్వు నేను వదిలిపెట్టడం అనేది జరుగుతుంది ఏం చేస్తావు నచ్చసిద్ధి లేదు కొంచెం అన్నా ఊరంతా పుకార్లు వేసింది ఊరంతా పుకార్లు వేసుకున్నా నచ్చసిద్ధి లేదు నీ ఊర్లో పది మంది నీకు ఎందుకు ఎందు మూడు పది మంది ఇంకా ఇంకో పది మంది ఒకసారి లేదు నేను అవన్నీ వేసిన తర్వాత ఎట్లా ఊరంతా పుకార్లు వేసే నా చుట్టాల పుకారులు వేస్తే నా అత్తమ్మ చుట్టాలు వేస్తున్నాను అప్పు మీరు వాళ్ళందరూ ఉన్నారా అమ్మా నీకు నీకు నీ పాప పెళ్ళైన తర్వాత ఎట్లా సార్ నీ దగ్గర పెళ్ళైనా పెళ్ళొస్తావు కాదు నీకు పెళ్ళయినక ఎట్లా వస్తావు నువ్వు పెళ్ళి నేను వదలని వదలని అంటు నువ్వు పెళ్ళి అయినాక ఎట్లా వస్తావు పెళ్ళి అయినాకెట్ వస్తావు నాకు బారిడాక నా రాలేదా మంది చేసుకోలేదా ఎవరు చేసుకుండు నువ్వే వచ్చినావు వాళ్ళ దగ్గరికి నువ్వే వచ్చావుడు నువ్వే వచ్చినా నువ్వే వచ్చినావు చెప్పిండు నువ్వే నువ్వే తీసుకొచ్చి తీసుకొచ్చి తీసుకొచ్చింది కదా నువ్వు చెప్పేది ఒక రకంగా ఉంది ఆయన చెప్పేది ఒక రకంగా నువ్వు చెప్పి ఎన్ని అబద్దాలు ఆయన ఇట్లా చెప్పని చెప్పట్లేదు నువ్వే వచ్చినావంటే నువ్వే గెలికినావు రండి రండి చె చెప్పు ప్రూఫ్స్ అన్ని ఎట్లా తెలిసే నీకు ఏమైనా తెలివి ఉన్నా ఏం చదివినా జాబ్ చేస్తున్నా అంటున్నావు ఒక భార్య పెట్టుకొని డైవర్స్ కాకుండా నువ్వు ఎట్లా పెళ్లి చేసుకుంటావు లీగల్ గా ఎట్లా చెల్తావు అది నువ్వు చేసుకుందంట ఎట్లా చెప్తా టీవీల చూస్తా మాట్లాడు